నిన్న మొత్తం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగి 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 ఇక్కడ పందులు దొరికినాయి. అక్కడ కనిపించని వేరే కాడ కనిపించలేదు, కనిపించినా కానీ అక్కడ రేటు కుదరలేదు. సో ఇక్కడైతే మనకు దొరికేసినాయి అన్నమాట. ఇక్కడ ఒక మొత్తం వచ్చేసి ఒక ముప్పై జాతి గున్నలు దొరికినాయి అన్నమాట. అంటే ముప్పై గున్నలు దొరికినాయి. ముప్పై గున్నలు ఇవి ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి. అన్ని చూపించిండు ఆ తాత తాత కానీ అన్న అన్న ఇక మేము అన్న అని పిలుస్తాము, అన్న చూపించిండు అన్నమాట. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ఒక తల్లియే, కాకపోతే ఆయన కూడా బేరం తెచ్చుకున్నంట. ఒక తల్లి ఒక ఒక గూటి అన్నమాట, ఒక ఒకరి దగ్గరనే తెచ్చిండు. ఆ ఇక్కడైతే మొత్తానికైతే చూపిస్తున్నాను అనమాట. ఇట్లున్నాయి అవి చూడండి ఎట్లా చూస్తున్నాయి. ఒక్కోసారి అసలు మింగేస్తామన్నట్టు చూస్తున్నాయి అవి, లేకపోతే చంపేస్తామన్నట్టు చూస్తున్నాయి. ఎవరో ఇల్లు కొత్త వాళ్ళు దొంగల దొరల అన్నట్టు చూస్తున్నాయి అవి. సో కొంచెం భయంతో అవి ఉన్నాయి. మేము మంచిగా దొరికినాయిరా అనుకుని మేము ఉన్నాము. ఇంకొంచెం ముందుకు వెళ్తే మరి ఆయన తాతతోటి మాట్లాడాలి. నేను వీడియో తీసుకున్నా, వీడియో తీసుకున్న తర్వాత చూద్దాం నెక్స్ట్ ఏమంటాడో, తాత దగ్గరికి వెళ్దాం. ఒక్కసారిగా మొత్తం అన్నం పోసిండు తొట్లో తొట్లో అన్నం పోసిండు, నిప్పేసిండు అన్నమాట. సో అన్ని ఒక్కసారి బయటికి వెళ్తున్నాయి అన్నమాట. ఆ వెళ్ళే వాటిని చూపిస్తున్నాడు అక్కడి నుంచి. కొన్నిటి ఇలా పోసిండు, కొన్నిటిని లోపలికే పోసాడు. లోపలికి పోసినా కానీ సరే అవి అక్కడ ఇవి ఇక్కడ తింటున్నాయి, అవి అక్కడ తింటున్నాయి. మాకు మొత్తానికి అయితే ఇలా చూపించిండు. ఇలా చూపించిన తర్వాత మేము రేట్లు అడిగే విషయంలో కొంచెం అటు ఇటు తడప ఎడప తడప చేసేసినాం. ఆ ఎంతకైనా మొత్తానికైతే ఈ రేట్ చేసుకుని తీసుకెళ్లాలనుకుని మేము చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. సో నచ్చినాయి అన్నమాట. నచ్చితే ఒక రూ రేటు అటో ఇటో ఎంతైనా కొంచెం తక్కువ మాట్లాడుకొని ఎక్కువ మాట్లాడుకొని తీసుకెళ్ళిపోదాని ఫిక్స్ అయిపోయినాం. ఆ అట్లా చూపిస్తున్నాను అనమాట. దాని తర్వాత మిగతా వాటిని చూపిద్దాం అనుకున్నాడు. అవి వాటికి ఏం లోపల పోస్తున్నాడు. ఫుడ్ మాత్రం ఫుడ్ తినడంలో మాత్రం ఏ మాత్రం లోటు లేదు, ఫుల్గా తినేస్తున్నాయి బిర్రుగా. ఆ అక్కడ మేము అబ్జర్వేషన్ చేస్తున్నాము. అంటే ఇంత మునుపు వైరస్ వచ్చిపోయింది కదా, ఇప్పుడు కూడా సేమ్ అలానే వైరస్ కూడా ఉందో లేదో అనే ఉద్దేశంతో చూస్తున్నాం అన్నమాట. సో ఇంకా కొంచెం ముందుకెళ్దాం. ముందుకెళ్ళిన తర్వాత తాత ఇంకో పందులకు పోస్తాడు, వాటిని కూడా చూద్దాం. ఇక్కడ కూడా వీటికి అటు పోస్తున్నాను చెప్పినా కదా, లోపల కొన్నిటికి పోస్తున్నాను. ఇట్లా వీటికి పోస్తున్నాడు. వీటికి పోసిన తర్వాత ఆ లోపలికి ఇప్పి అటు నుంచి అటే కొడుతున్నాడు.
ఏం లేదు ఈడ. ఇదంతా ఏం లేదు ఈడ. వేస్ట్.
వాటిని చూసుకుంటా కొంచెం ముందుకు వెళ్ళినాం. ముందుకు వెళ్ళిన తర్వాత వాటి పెద్ద తల్లులను చూపిస్తా. తల్లులను కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. తల్లులు అయితే ఇవి. ఆ వాటిని పిల్లల్ని వేరేసి తల్లు పిల్లల తల్లులను వేరేసి పిల్లలకు మేతేస్తున్నారు. ఇవి కూడా కొంచెం మంచిగా ఉన్నాయి కదా. సో నేను పందిని ఈ పెద్ద పందిని ఇస్తాడేమో అని అడిగిన, కానీ తాత మాత్రం అస్సలు ఇవ్వను, ఇవి నేను ఉంచుకుంటా తల్లి పందులకు, నాకు ఇవే ఉన్నాయి, ఎక్కువ లేవు అని అన్నాడు. సరేలే ఉంచుకో తాత అని చెప్పేసినాం. సో వాటికైతే రేటు మాట్లాడేసినాం. అంతా ఈ గ్యాప్లో మొత్తానికైతే రేటు మాట్లాడేసినాం, అన్ని సెట్ చేసుకున్నాం అన్నమాట. సో రేపన్నా ఎల్లుండన్నా వచ్చేసుకుపోతాం తాత అని చెప్పినాం. పైసలు కూడా కొంచెం ఎక్కువనే ఇచ్చినాము. ఈ టూ త్రీ డేస్లో కన్ఫామ్గా తీసుకెళ్తామని చెప్పినాం. చెప్పిన తర్వాత ఓకే అన్నాడు. ఓకే అయిన తర్వాత థమ్స్అప్ తీసుకున్నాడు తాత, థమ్స్అప్ తీసుకున్నాడు. థమ్స్అప్ తీసుకున్న తర్వాత మేము అక్కడ నుంచి వెళ్ళేసి వచ్చినాం. ఇదైతే షెడ్ అయితే బాగుంది కదా వాళ్ళకి. మీరు కూడా షెడ్ వేసుకోవాలంటే ఇట్లాంటి రేకుల షెడ్ వేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. మీకు కూడా హెల్ప్ఫుల్గా అవుతుంది. సో ఇది మన వీడియో అనమాట. ఇంకో ఫుల్ ఇంకో వీడియో పందులు ఎలా పట్టినో ఎన్ని పట్టినో అనేది మీకు ఆ వీడియోలో చూపిస్తాను. Thanks for watching.